Hi friends, welcome back to Shadha cute vlogs. ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్. సో మా ఆవిడ ఆనపకాయ రోటి పచ్చడి చేద్దాం అన్నది ఫ్రెండ్స్. తను ఎలాగో చెప్పింది కదా అని చెప్పి నేను మా గార్డెన్లోకి వచ్చి ఆనపకాయలు కోయడం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. ఏంటి ఇన్నోటికి వస్తున్నా అని చూస్తున్నారా? అన్నీ పచ్చళ్ళకు వాడేస్తున్నాను అని భయపడకండి ఫ్రెండ్స్. ఇది మా పక్కనున్న వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఎక్స్ట్రా కోస్తున్నాను అంతే. ఆనపకాయలు కోయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు తను ఎలా ప్రిపరేషన్ చేస్తుందో వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా ఆనపకాయ తీసుకొని దాన్ని ముక్క ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని తరువాత నాలుగు మీడియం సైజు టమాటీ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకొని వీటితో పాటు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత స్పైసీ తినగలం అంత స్పైసీ వరకు యాడ్ చేసుకోవచ్చు. మా వరకు అయితే ఆరు పచ్చిమిరపకాయలు సరిపోతాయి ఈ పచ్చడి కోసం.
పచ్చడి కోసం ఆల్ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసి పెట్టుకున్నామండి. ముందుగా గ్యాస్ స్టవ్ పై మూకుడు పెట్టుకొని మూకుడులో కొంచెం ఆయిల్ పోసుకొని ఆ ఆయిల్ వేడవగానే దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర బాగా వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని శుభ్రంగా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వీటిలో కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటన్నిటిని మరొకసారి శుభ్రంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వీటిలో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత శుభ్రంగా అన్నీ కలిపి వేసుకొని మూకుడి మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో అలా మగ్గనివ్వండి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి అంతా ఒక్కసారి కలుపుకోండి. తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అది వేసుకొని శుభ్రంగా ఒకసారి కలిపేసుకోండి.
తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాసేపు చల్లారనివ్వండి. చెప్పాం కదండి ఇది రోటి పచ్చడిని. సో దీన్ని రోట్లోనే శుభ్రంగా రుబ్బుకోవాలి. సో ముందుగా రోల్ని శుభ్రం చేసుకోవాలండి. ఇలా రోల్ని వాటర్తో శుభ్రంగా చేసుకున్న తర్వాత ఆ ఆనపకాయ ముక్కలు ఈ రోట్లో వేసుకొని శుభ్రంగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలో మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలానే ఈ పచ్చళ్ళలో కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చెప్పడం మీకు.
రోట్లో పచ్చడి రుబ్బుకోవడం అయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని తాలింపు రెడీ చేసుకుందాం. తాలింపుకి చిన్న గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో తాలింపు సామాన్లన్నీ వేసుకొని ఆ తాలింపును మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, నోరూరించే ఆనపకాయ రోటి పచ్చడి రెడీ అయిందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.